మనకి కనిపించేదంతా ఏలూరు రోడ్డు మెయిన్ రోడ్ అండి. చూడొచ్చు, ఏలూరు రోడ్డు మెయిన్ రోడ్ నుంచి అక్షరాల మూడో బిట్టు మనకి ఈరోజు ఈ వీడియోలో అయితే సేల్కి వచ్చిందనమాట. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Friends, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నిడమానూరు మనకి హైవేనే ఆనుకొని ఉంటుందండి. హైవేకి మూడో బిట్ అనమాట. ఎగ్జాక్ట్గా లొకేషన్ చెప్పుకోవాలనుకుంటే మనకి నిడమానూరులో లొకేట్ అయి ఉన్న ఫ్లిప్కార్ట్ బెస్ట్ ప్రైస్కి క్వైట్ ఆపోజిట్లోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. అక్షరాల 154 గజాలండి. ఒక ఓల్డ్ హౌస్ అయితే ఉంది ఈ ప్లేస్లో, కానీ ఓల్డ్ హౌస్కి ఎటువంటి వాల్యూ అయితే వేయట్లేదు. ఓన్లీ ల్యాండ్ కాస్ట్కే ఈ సైట్ అయితే సేల్ చేస్తున్నారనమాట. ఒక రూపాయి తగ్గుతారండి, ఫిక్స్డ్ ఏం కాదు. సో మొత్తంగా ఒకసారి మనకి ఈ హౌస్ ఫేజింగ్ చూసుకున్నట్లయితే పడమర ఫేజింగ్లో ఉంటుందండి. పడమర ఫేజింగ్ వచ్చేసి 33 ఉంటుందన్నమాట కొలతలు. లోతు వచ్చేసి 42 అండి. చాలా చక్కటి కొలతలండి. ఏలూరు రోడ్డు మెయిన్ రోడ్డుకి కరెక్ట్గా మూడో బిట్టే. మీకు కమర్షియల్గా ఉపయోగపడిద్ది, అలాగే రెసిడెన్షియల్గా కూడా ఉపయోగపడిద్ది. అలాగే మనకి ఈ సైట్ ముందు కూడా పెద్ద రోడ్డే ఉందండి, కారు దారి అయితే ఉంటుందన్నమాట. చూడొచ్చు, ఇదంతా ఓల్డ్ హౌస్ అండి. మీకు ఆ గోడ హద్దు, అలాగే ఇటు లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఈ గోడ అనేది హద్దు అనమాట. చూడొచ్చు, మంచి లొకేషన్ అండి, అసలు మిస్ చేసుకోకండి. క్లియర్ డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్స్ కూడా మనకి నియర్లీ ఒక 50 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ కూడా అవైలబుల్గా ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌసు. వీళ్ళు చెప్తున్న ప్రైజు గజానికి 67,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదు, నెగోషియబుల్ ప్రైజు. అలాగే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఎలిజిబిలిటీని బట్టి 80 to 100% వరకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు ఏమన్నా కావాలి, సైట్ విజిటింగ్ కావాలి అనుకుంటే ఆన్ స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్, జై హింద్.